రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయబోతున్నాం, లేదంటే పీపీపీ మోడ్లో వాటిని డెవలప్ చేసి అత్యంత త్వరగా వీలైనంత వేగంగా దాన్ని ఆధునికీకరణలో తీసుకురావాలనే ఒక కాన్సెప్ట్తో గతంలో ఒక ఐదు ఆరు నెలలు సంవత్సరం కిందట ఒక స్టేట్మెంట్ చేసింది. ఏంటి అంటే, ఏవైతే గత ప్రభుత్వంలో అలాట్ చేసినటువంటి సుమారుగా పద్దెనిమిది నుంచి పదిహేను ఇరవై కళాశాలలు ఏవైతే వైద్య కళాశాలలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పీపీపీ మోడ్లో గతంలో జరిగినటువంటి డిలే కావచ్చు, లేదనుకుంటే కాలేజీల యొక్క నిర్మాణ పనులు లేట్ అవడం పట్ల వీటన్నిటిని అధిగమించి వీటిని అన్నింటిని ఓవర్కమ్ చేస్తూ పీపీపీ మోడ్లో అయితే ఖచ్చితంగా అనుకున్న టైంకి అవి వినియోగంలోకి వస్తాయి, దానివల్ల కొంత రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే కొన్ని జిల్లాల్లో ప్రధానంగా నిర్మించినటువంటి వైద్య కళాశాలని పీపీపీ మోడ్లో ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉందో ఆ కాన్సెప్ట్లో నిర్మించబోతున్నాం అనేటువంటి స్టేట్మెంట్ కూటమి ప్రభుత్వం చేసింది. చేసినటువంటి నెక్స్ట్ మినిట్లో లేదా నెక్స్ట్ డేలో ఎప్పుడైతే గత ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి వైసీపీ పార్టీ, లేదనుకుంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనప్పటికీ ఉందని చెప్తున్నటువంటి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా వైద్య కళాశాలను మేము తీసుకొచ్చాం, వాటిని మేమే నిర్మిస్తాం, వాటిని వినియోగంలోకి మేమే తెస్తాం అనేటువంటి స్టేట్మెంట్ కూడా చేశారు. అది చేస్తూ సేమ్ టైము పీపీపీ మోడ్లో ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో, ఎవరైతే వైద్య కళాశాల నిర్మించిన కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా బెదిరిస్తూ, అది ఒక రకమైనటువంటి బెదిరింపు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాటన్నింటిని కూడా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, వాటన్నింటిని కూడా క్యాన్సిల్ చేస్తాం, సో దయచేసి ఎవరు కూడా కాంట్రాక్ట్స్ ఈ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి పనులు అయితే ఎవరు కూడా కాంట్రాక్ట్ తీసుకోవద్దు అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో చేశారు. సో అప్పటి నుంచి పీపీపీ మోడ్కి అలాగే వైసీపీకి మధ్య రచ్చ నడుస్తూనే ఉంది స్టిల్ ఈ రోజు వరకు కూడా. సో అలాంటి సందర్భంలో ఏదైతే అంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ మరింత ప్రెస్టేజ్గా తీసుకుని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇది వైద్య కళాశాలన్నింటినీ కూడా పీపీపీ మోడ్లోనే నిర్మించబోతున్నటువంటి ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంది కూటమి ప్రభుత్వం. సో దాన్ని వ్యతిరేకిస్తూ వైసీపీ పార్టీ గత ఆరు నెలలుగా కోటి సంతకాల సేకరణ అనేటువంటి ఒక కార్యక్రమానికి వినూత్నంగా చర్యలు చేపట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసింది. గత ఆరు నెలలుగా రాష్ట్రంలో ఏదైతే వైద్య కళాశాలలకు వ్యతిరేకంగా ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా కోటి సంతకాలు అనేటువంటి పేరు పెట్టి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసింది. సో అది గత వారంతో క్లోజ్ అయ్యి ఏదైతే వీళ్ళు కోటి సంతకాలు పత్రాలు ఉన్నాయో వాటన్ని కూడా పార్టీ కార్యాలయానికి, కేంద్ర కార్యాలయానికి అందజేసేటువంటి కార్యక్రమం నిన్న చాలా హడావిడిగా అంగరంగ వైభవంగా పెద్ద ఏదో రాష్ట్రంలో ఏదో కుంభకోణాలు లేదనుకుంటే మళ్ళీ ఏవో తుఫాన్లు లేదనుకుంటే ఏదో విపత్తులు వచ్చేటట్టు అంత నానా యాగి చేసి ఒక కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసామని చెప్పుకున్నటువంటి వైసీపీ పార్టీ ఈరోజు. అయితే కోటి సంతకాల సేకరణ అనేది ఎట్లా జరిగింది, అసలు ఏ విధంగా జరిగింది, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో హండ్రెడ్ పర్సెంట్ జరిగింది అని అంటే కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలు ఇప్పటికీ చాలా కాన్స్టిట్యున్సీలో వైసీపీ అభ్యర్థులు కరువయ్యారు. అలాగే ఇన్ఛార్జీలుగా కొన్ని కాన్స్టిట్యున్సీలో బలమైన నాయకులు సామాజికంగా లేదనుకుంటే రాజకీయంగా బలంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో తప్పించి మిగతా కాన్స్టిట్యున్సీ అన్నింటిలో కూడా కొంత మందకొడిగానే సాగింది. ఏదో అడపాతడపాగానే సంతకాల సేకరణ జరిగింది అనేది కూడా చెప్పుకోవాలి. అలాంటి కొన్ని ఇదే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని జిల్లాల్లో మాత్రం కొంత ఎఫెక్ట్ చూపించి దాన్ని ఎఫెక్ట్ పెట్టి దాన్ని చాలా స్ట్రాంగ్గా మేము ప్రజాభిప్రాయం సేకరణ చేసాం, సో దీన్ని ప్రభుత్వాన్ని తెలియజేయాలనేటువంటి కాన్సెప్ట్తో కొన్ని నియోజకవర్గాల్లో గట్టిగానే చేశారు. ముందుగా కర్నూలు జిల్లాలో అయితే చాలా బలంగా ఆ యొక్క కార్యక్రమాన్ని వైసీపీ పార్టీ చేపట్టింది. సో మరి కోటి సంతకాల సేకరణ చేసిన ఫలితం ఏముంటుంది? అసలు కాలేజీలు వ్యతిరేకంగా పీపీపీ మోడ్కి వ్యతిరేకంగా కాలేజీలు నిర్వహించకుండా కోటి సంతకాల సేకరణ చేయడం పట్ల కాలేజీలు పీపీపీ విధానంలో ఆగిపోతాయా? లేదనుకుంటే కోటి సంతకాల సేకరణ చేసినటువంటి కార్యక్రమాన్ని ఇంపాక్ట్ కూటమి ప్రభుత్వం మీద పడబోతుందా? అంటే అసలు ఏదైతే గవర్నమెంట్ ఆల్రెడీ దానికి స్టాండ్ అయ్యి ఉంది, ఆ పీపీపీ మోడ్లో నిర్వహించాలని ఉంది, ఏదైతే నైంటీ పర్సెంటేజ్ వైద్య కళాశాలలకి వర్క్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఒక టెన్ పర్సెంట్ పది శాతం పనులు చేస్తే ఖచ్చితంగా వాటిని వినియోగం తేవచ్చు అనేటువంటి కాలేజీలు ఖచ్చితంగా ఇప్పుడు అవి ఆల్రెడీ కనెక్షన్ స్టార్ట్ అయ్యి అక్కడ ప్రాసెస్ జరుగుతూ ఉంది. కానీ ఏదో ఒకలాగా మళ్ళీ మేము కాలేజీలకి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం, మేము మేమే తీసుకొచ్చాం, మేమే నిర్మించబోతున్నాం అనేటువంటి కాన్సెప్ట్ని దాన్ని తీసుకొచ్చి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొంత హడావిడి సృష్టించే ప్రయత్నం చేసింది వైసీపీ పార్టీ. కానీ ఈరోజు ఏదైతే కోటి సంతకాల సేకరణ అయిపోయిన తర్వాత ఈరోజు ఉన్న పరిస్థితి చూసినట్లయితే ఖచ్చితంగా అది ఏమాత్రం కూడా కూటమి ప్రభుత్వానికి లేదనుకుంటే ప్రజల యొక్క ఇంటెన్షన్ మార్చేటువంటి పరిస్థితి అయితే మాత్రం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా అయితే మాత్రం లేదు ఈ రోజు వరకు. ఎందుకంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రజలకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది అనేటువంటి కాన్సెప్ట్లో ఇప్పటికే కూటమి ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేరుగా దానిపైన చాలా విశ్లేషణ చేసి దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే పీపీపీ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఒక పదానికి అసలు అర్థం ఏంటి, ఇందులో ఎవరెవరు కాంట్రిబ్యూట్ అయ్యి ఉంటారు, దీన్ని పీపీపీ మోడ్లో చేస్తే దీనివల్ల వచ్చే బలమైన వ్యవస్థ ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పే ప్రయత్నం చేశారు. సో ఈ రోజు కూడా అది ఆయన అదే స్టేట్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా చెప్తున్నారు పీపీపీ మోడ్ అనేటువంటి ఒక పద్ధతిని కేంద్ర పార్లమెంటరీ వ్యవస్థ ఇది మెరుగ్గా ఉంది, సో దీంట్లో పనులు చేపట్టడం పట్ల ఎటువంటి నష్టం ఉండదు అనేటువంటి ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ కూడా చంద్రబాబు నాయుడు చేశారు. సో ఇప్పటికీ కూడా మేము వైద్య కళాశాలన్నింటినీ కూడా పీపీపీ మోడ్లోనే కంప్లీట్ చేయబోతున్నాం. పీపీపీ మోడ్ అనేది ఓన్లీ ఆ యొక్క వ్యవస్థ రన్ చేయడానికి మాత్రమే ప్రైవేట్ చేతుల్లో ఉంటుంది, వ్యవస్థలన్నింటి కూడా పబ్లిక్ సెక్టార్లోనే ఉంటాయి, ప్రభుత్వ ఆధీనంలో ఉండబోతున్నాయి అనేటువంటి మెసేజ్ని కూడా రీసెంట్గా నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి విషయం. సో ఏది ఏమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుందో పీపీపీ మోడ్లో ఈ కాలేజీలన్నింటిని కూడా నిర్మించాలని అది జరగబోతుంది, జరుగుతుంది కూడా. సో వీలైనంత వరకు ఒక ఏడాది ఏడాదిన్నర కాలంలోనే మ్యాక్సిమం ఏదైతే నైంటీ సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ అయినటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా వినియోగంలోకి రాబోతున్నటువంటి విషయం కూడా తెలియజేసే ప్రయత్నం చెప్తుంది. సో ఇప్పుడు జనాలు ఏం చెప్తున్నారంటే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన ఏదైతే అభివృద్ధి ఉందో, లేదనుకుంటే సామాజికంగా అభివృద్ధి ఉందో వాటన్నిటిపైన వైసీపీ ప్రతిపక్ష హోదా పార్టీగా ఉన్నటువంటి వైసీపీని పోరాటం చేయమ చేయమంటున్నారే తప్ప ఏదైతే వైద్య కళాశాల లాంటి ఇష్యూ ఉందో ప్రెస్టేజ్గా మేము తీసుకొచ్చాం, మేమే దాన్ని కంప్లీట్ చేయాలనేటువంటి ఇంటెన్షన్తో వచ్చి బయటకు వచ్చి ఖచ్చితంగా ప్రజా పోరాటాలపైన సమస్యలపైన వెలికి తీసి వాటిని పరిష్కరించే దిశగా వైసీపీ ప్రయత్నం చేయాలనేటువంటిది ఇప్పుడు ఏపీ ప్రజలు చెప్తున్నటువంటి మాట.